ఉడికేటటువంటి ఒక దేకీసా తీసుకొని అందులో మనం ఒక కేజీన్నర ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడి కాగానే ఒక రెండు వందల యాభై గ్రాముల పచ్చిమిర్చి కట్ చేసుకొని అందులో వేసుకొని తర్వాత అన్ని మసాలాలు మిక్స్ ఉందన్నమాట. ఇది మిక్స్ ఇందులో వేసుకోవాలి. ఇందులో వచ్చేసరికి సాజీరా, లవంగాలు, ఇలాచీలు, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ ఒక నూట యాభై గ్రాములు మనం ఇందులో ఆయిల్లో వేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అనమాట, ఒక రెండు వందల గ్రాముల వరకు ఆనియన్స్ అనేది మేము వేసుకుంటున్నాం. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఇది ఆప్షనల్ అనమాట. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఒక్కొక్క కట్ట చిన్న కట్ చేసుకొని మనం ఇందులో ఆయిల్లో వేసుకొని తర్వాత ఇక్కడ గరం మసాలా అనేది మనం ఆయిల్లో వేసుకుంటే కొంచెం మంచి క్రిస్పీగా ఉంటుంది అనమాట, మంచి టేస్ట్ ఉంటుంది. మంచిగా ఇక్కడ ఆయిల్లో ఇట్లా బాయిల్ అయిన తర్వాత మనం ఇందులో కొంచెం ఏంటంటే కల్లుప్పు అనేది వేసుకుంటాం అనమాట. ఇక్కడ కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. వేరే అంటే నార్మల్గా సన్నుప్పు వేసుకుంటే అంత టేస్ట్ అని రాదనమాట. కల్లుప్పు ద్వారా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం మనం ఎసరు పోసుకుంటాం కొద్దిగా మాడిపోకుండా, ఇది మనం లెక్కలో ఉంటుంది అనమాట ఆ బిందె వాటర్ కూడా. ఇందులోనే మనం ఏంటంటే అల్లం వెల్లి పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాం అనమాట. ఇక్కడ ఎంతంటే ఒక రెండు వందల రెండు వందల గ్రాముల వరకు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే కూడా బాగుండదు. రెండు వందల గ్రాములు వేసుకొని తర్వాత మనం వెసరు అనేది పోసుకుంటాం. ఇక్కడ వెసరు అంటే మనకు ఏడున్నర బిందెలు ఎసరు పోసుకుంటున్నాం. దానికి గాను ఇక్కడ యాభై కేజీల రైస్ అంటే మనకు వచ్చేసి ఈ బిందెతో మనం కొలిస్తే ఐదు బిందెలు అవుతుంది అనమాట. ఆల్రెడీ మేము కొలుస్తున్నాం చూడండి. ఇట్లాగా మనం కొలత రూపంలో బరాబరు కొలుసుకోవాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది మనకు. కొలత రూపంగా కాకుండా మనం ఇష్టం ఉన్నట్టు రైస్ పోస్తే మనకి అర్థం కాకుండా మనకు అది అన్నం అనేది బరాబర్ కాదనమాట. అట్లా కాకుండా ఇట్లా కొలత రూపంలో ఐదు బిందెలు అవుతుందన్నమాట. ఐదు బిందెల రైస్ ఇట్లా కలు కొలుచుకొని మనం ఇట్లా రెండు భాగంలో తీసుకున్నాం అనమాట. ఇట్లా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఈ ఐదు బిందెల రైస్ని అయితే పక్కకు పెట్టేసుకొని మనం వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. అప్పట్లోగా మంచిగా ఇక్కడ మంట మంచిగా మండుతుంటుంది. ఇక్కడ ఏడున్నర బిందెల వాటర్ అనేది మనం ఇక్కడ మనం కొలత రూపంలో పోసేసుకొని మంచిగా మండుతుంది అనుకోండి, మనకు పది నిమిషాల్లో ఎసరు అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ ఎసరు పది నిమిషాల్లో వచ్చేసరికి మనం ఇక్కడ ఈ ఐదు బిందెల రైస్ ఏదైతే తీసుకున్నామో కొలత తీసుకొని ఇందులో వాటర్ పోసుకొని మంచిగా ఒకటి రెండు సార్లు మంచిగా కడిగేసుకొని వాష్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అది వాష్ అయ్యే లోపల మనకి టెన్ మినిట్స్లో మనకి ఇక్కడ ఇట్లా వాటర్ అనేది బాయిల్ అవుతుంది చూడొచ్చు. ఇక్కడ ఎసరు అనేది వచ్చేసింది మనకి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏంది ఇంపార్టెంట్ అంటే ఇందులో మనం రైస్ వేసేటప్పుడు, కడిగిన రైస్ ఇందులో వేసేటప్పుడు వాటర్ సుక్క కూడా ఉండొద్దు అనమాట. వాటర్ని మొత్తం అక్కడి కింద వంపేసిన తర్వాత రైస్ మాత్రమే ఎసరులో వేయాలి. ఒకవేళ రైస్ అందులోనే ఉన్నది అనుకోండి, ఏమవుతుంది, రైస్ అనేది మంచిగా ఉడకకుండా ఇబ్బంది అవుతుంది, లేదనంటే ఎక్కువగా ఉడికిపోతుంది. అట్లా కాకుండా మనకు కరెక్ట్గా మంచిగా టేస్టీగా ఉండేటటువంటి రైస్ని మనం ఆనందంగా తినడానికి హండ్రెడ్ పర్సెంట్గా మనం ఏ జాగ్రత్తనైనా బరాబర్ తీసుకుంటేనే మనకు కరెక్ట్గా రైస్ అనేది ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు మనం అంతా రైస్ ఇందులో వేసేసుకున్నాం, ఆల్రెడీ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాం. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ క్యారెట్స్ కానీ ఇంకా మిగతా ఏదైనా మనం తినడానికి వేసుకోవడానికి మనకి గార్నిష్ కోసం ఇట్లాంటి ఎసరులో వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి అది అప్పటి వరకే మొత్తం బాయిల్ అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఇక్కడ వేసుకుంటే మనం వడ్డించుకుంటేప్పుడు చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు మనం కరెక్ట్గా నాలుగు మూలలు మనం కరెక్ట్గా మంట పెడితే మనకి ఇట్లా అయిపోద్ది అనమాట. ఆల్రెడీ మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ మనకు ఉడికిపోయింది. మంచిగా మిక్స్ చేయాలి, ఇట్లా తిరుగుతూ మనం కలుపుకోవాలి. ఒకవేళ ఇట్లా తిరుగుతూ కాక అక్కడే నిలబడి కలిపినామంటే మనకు కరెక్ట్గా అది మిక్స్ కాదనమాట. ఓకే, మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఇట్లా. ఇప్పుడు మంట అనేది తగ్గించేసేయాలి, ఎందుకంటే ఎంత ఫుల్ ఇంతవరకు మంట పెట్టామో అంత కాకుండా తగ్గించేసి మనం ఓన్లీ వేడి మీదనే మనకి రైస్ అనేది బాయిల్ అయిపోతుంది. అప్పుడు మనం ఇట్లా ఒకటికి రెండు సార్లు మనం కలుపుకుంటే ఒక టెన్ మినిట్స్లో మనకు కంప్లీట్గా మన రైస్ అనేది ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, మీరు చూడొచ్చు అనమాట, ఆల్రెడీ మోస్ట్లీ ఉడికింది. ఇప్పుడు ఏంటంటే ఈ ఉడికిన రైస్లో మనము ఇక్కడ మార్వాడి మెంతి అనేది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనం ఇట్లా పైన జల్లేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఇదే దాంట్లో మనము ఈ మార్వాడి మెంతితో పాటు నెయ్యి అనమాట, మంచి ప్యూర్ నెయ్యిని తీసుకొని ఒక రెండు వందల ఎంఎల్, ఓకేనా. ఒక డబ్బా వచ్చేసి మీరు చూడొచ్చు అనమాట, ఇక్కడ పైన చూపిస్తున్న డబ్బా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. దాన్ని మొత్తం తిరుగులు అట్లా మంచిగా మనం పోసుకున్నాం అనుకోండి, పైన పైన ఇట్లా చల్లుకుంటే ఇక్కడ ఈ వేడికి మొత్తం ఆ నెయ్యి అనేది కరిగి మంచిగా రైస్కు పట్టేసి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఓకేనా, స్మూత్ ఉంటుంది అనమాట. ఓకే, అప్పుడు ఈ నెయ్యి పోసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి. అంటే పైన పైన ఇట్లా కలిపేసిన తర్వాత మంచి ఈ కొత్తిమీర ఏదైతే ఉందో సన్నగా తరిగిన కొత్తిమీర ఒక రెండు కట్టలు తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసి ఇట్లా పైన పోసుకున్నామంటే మనకు టేస్టీ బాగా ఉంటుంది అనమాట, మంచి స్మెల్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫిఫ్టీ కేజీ వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. మిగతా వంటలు చేయడానికి
కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం వంట చాలా బాగుంటుంది. ఒక డెకిస తీసుకొని ఇందులో ఒక కేజీ బావు ఆయిల్ మేము తీసుకున్నాము. ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే నార్మల్గా తీసుకున్నాం అనమాట. ఇందులో వచ్చేసరికి మనకు బిర్యానీ ఆకు, తర్వాత జీలకర్ర, ఇలాచీలు, దాల్చిన చెక్క, తర్వాత వచ్చేసి మనకి సాజీరా, ఇవన్నీ మనకి ఒక ట్వంటీ గ్రామ్ ట్వంటీ గ్రామ్ తీసుకున్నాం మనం ఇక్కడ.
పచ్చిమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్. తర్వాత ఆనియన్స్ తీసుకొని మేము ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు తీసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాం అనమాట. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇందులో మనకు కావాల్సింది ఇంకోటి ఏంటంటే కస్తూరి మేతి కొంచెం లైట్గా ఆయిల్లో వేసేసుకొని ఇందులోనే కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, ఈ ఆయిల్లో ఇవి చాలా బాగుంటుంది అనమాట. మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇందులో మనం కస్తూరి మెంతి వేసుకున్నాం. తర్వాత వచ్చేసి మన కొత్తిమీర కూడా కొంచెం ఆయిల్లో వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ అనేది స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇందులోనే మనం ఏంటంటే మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మనం వేసేసుకుంటున్నాం. ఇక్కడ మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇది ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇది కూడా మంచిగా ఆయిల్లో మిక్స్ అయిపోతే మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇందులోనే ఏంటంటే మనం పదిహేను కేజీల మటన్ కదా మనం చేస్తుంది ఇప్పుడు, పదిహేను కేజీల మటన్ అనేది ఇందులో మనం వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మంచి సన్నని మంట మీద మా ఎట్లా ఉంటుందని అంటే ఈ మటన్లో ఏదైతే మనం కడిగి వేస్తుంటాం కాబట్టి ఇందులో ఉన్న వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. ఆ బయటకు వచ్చిన వాటర్తోనే ఈ మటన్ అనేది ఉడుకు ఉడికిస్తామన్నమాట. అప్పుడు ఏమంటే ఈ ఆయిల్లో ఉన్న ఏవైతే మనం మసాలా ఐటమ్స్ వేసామో ఇవన్నీ మన ఈ ముక్కకు మంచిగా పట్టేస్తుంది. చూడొచ్చు అనమాట. ఇక్కడ మనం కలుపుతూ ఉంటే మనకి ఎట్లా అనిపిస్తుంది, మంచి మంట పైన తగులుతుంది కాబట్టి ఇక్కడ మంచి ఏవైతే ఉంటాయో మనం ఇక్కడ వేసిన ఐటమ్స్ అన్నీ దానికి అబ్జర్వ్ చేస్తాయి. ఇందులో మనం ఏంటంటే మనం ఒక థర్టీ గ్రామ్స్ వరకే నేను తీసుకున్నాం, పసుపు తీసుకున్నాం, పసుపు వేసాం ఇక్కడ థర్టీ గ్రామ్స్. ఈ వేసిన తర్వాత కూడా ఇది మొత్తం మిక్స్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా టోటల్గా మనం మిక్స్ అనేది చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఆ మంట పైన ఈ ఆ గ్రేవీ చూడండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ గ్రేవీలోనే మనకు కావాల్సిన ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మనకు కావాల్సిన ఐటెం ఏంటి, నెక్స్ట్ కారం. ఈ కారంని కూడా మనం ఇట్లా ఎంత అంటే మనం ఒక నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే తీసుకున్నాం. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం ఎందుకంటే మసాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఇందులో మనకి సరిపోతుంది ఈ టూ ఫిఫ్టీ గ్రామ్ అనేది. మేము ఇందులోనే ఏంటంటే ఒక వన్ కేజీ వరకు టమాటా కూడా తీసేసుకొని టమాటాను కూడా ఇక్కడ మనం ఇక్కడ వేసేసుకొని అది మొత్తం మిక్స్ చేసామన్నమాట. అప్పుడు ఈ టమాటాలో ఉన్న వాటర్ కానీ తర్వాత మటన్లో వాటర్ కానీ రెండు మిక్స్ అయిపోయి చాలా బాగా గ్రేవీ అనేది మనకు కంజెస్టెడ్ గ్రేవీ అనేది వచ్చేస్తుంది. అట్లాగా ఇక్కడ మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఇట్లా కలిపేసుకోవాలన్నమాట మంచిగా. చూడొచ్చు ఎంత బాగా ఉడుకుతుంది మటన్ అనేది, కింద నుంచి మంట అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి మంచి మటన్ అనేది ఇట్లా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు చెప్పాను కదా మీకు నేను టూ ఫిఫ్టీ గ్రామ్ మేము కారం తీసుకున్నామని, ఇదే అనమాట. కారం ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది మనకు టూ ఫిఫ్టీ గ్రామ్ అనేది, ఓకేనా. అదే కారంలో మేము సాల్ట్ కూడా కలిపేసాం, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్కి టూ ఫిఫ్టీ గ్రామ్ సాల్ట్ అనేది మేము మిక్స్ చేసాం కాబట్టి సరిపోతుంది, ఓకేనా. ఇది ఎంత బాగుంటుందంటే ఈ మటన్ టేస్ట్ అనేది మేము వంట చేస్తున్నప్పుడే ఆ స్మెల్ చాలా బాగుందండి. అసలు ఎంత బాగుంది, అంత మంచి స్మెల్ వచ్చిందని అంటే చెప్ప అసలు మటన్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందా ఎప్పుడు తిందామని అందరు అట్లా వెయిట్ చేశారనమాట. అంత మంచి టేస్ట్తోని మంచి మటన్ అనేది మేము రెడీ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే మా బ్రదర్ అనమాట ఈ మటన్ కర్రీ చేసింది.
ఓకే, చూడొచ్చు అనమాట. ఇక్కడ మనం వేడి వాటర్ అనేది పోస్తున్నాం. ఇక్కడ ఎందుకు వేడి వాటర్ పోస్తున్నామంటే ఏదైతే మటన్ ఉడుకుతూ ఉంటుందో ఆ ఉడికిన మటన్లో అంటే కూల్ వాటర్ కానీ చల్లటి వేరే నార్మల్ వాటర్ పోసినామంటే ఆ ముక్క కూడా మొత్తం చల్లగా అయిపోతుంది. ఈ ఏవైతే ఇంగ్రీడియంట్స్ అందులో ఉంటాయో, అంటే మనం ఏవైతే మనం ఐటమ్స్ అందులో మసాలా ఐటమ్స్ వేసామో అవన్నీ టోటల్గా మొత్తం చల్లగా అయిపోతుంది. అప్పుడు ఏంటంటే టేస్ట్ అనేది పోతుంది. అందుకే వేడి వాటర్ అనేది వేసుకొని మేము ఏంటంటే మాకు సరిపోయినంత వాటర్ పోసుకున్నాం. మరి ఎక్కువ మంది లేము కాబట్టి ఫిఫ్టీన్ కేజీ కాబట్టి మాకు మళ్ళీ మొత్తం ఉడికిన తర్వాత ఆ గ్రేవీ అనేది మంచి రావాలని నార్మల్గా వేసుకున్నాం. ఇందులోనే మనకు కావాల్సింది ఏంటంటే మేము అన్ని మసాలా ఐటమ్స్ అన్నీ ఉదయం మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాము. మీరు అప్రాక్సిమేట్లీ వేసుకోవచ్చు. ఇందులో ధనియా పౌడరు, తర్వాత గరం మసాలా కానీ, ఇలాచీ పౌడర్ కానీ, ఓకేనా. మీరు తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ లవంగాల పౌడరు, ఇవన్నీ కలిసి మేము టోటల్గా వేసుకున్నామంటే ఒక టోటల్గా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మేము మొత్తం మిక్స్ చేసుకొని మంచిగా రెడీ చేసుకొని మసాలా ఐటమ్స్ అన్నీ ఇక్కడ మనం వాటర్ పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఇందులో వేసేసుకున్నామంటే అప్పుడు ఏంటంటే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఉడికించినాం అనుకోండి, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉడికిపోయింది. ఈ వేసిన ఐటమ్స్ మొత్తం ఆ మసాలా ఐటమ్స్ అంతే ఆ ముక్కకు వచ్చేస్తాయి అనమాట. అరే ఉడికిందా లేదా ఎట్లా తెలుసుకోవాలంటే ఇట్లాగా మనం నార్మల్ పీస్ ఒకటి, తర్వాత బోన్ పీస్ ఒకటి తీసుకొని మనం చేతితో ఇట్లా పట్టుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. చూడొచ్చు అనమాట. ఇక్కడ ఉడికిపోయింది, మనం ఆల్రెడీ కింద దించేసినాం కాబట్టి ఇక్కడ గార్నిష్ కోసం మనం కొత్తిమీర, తర్వాత కొంచెం కస్తూరి మెంతిని కూడా మనం గార్నిష్లో వేసుకుంటున్నాం పైన నుంచి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా అయిందనమాట. చాలా మంచి టేస్ట్ అయింది. చూడొచ్చు, ఇట్లా వేసుకున్నాం. ఓకేనండి, ఇది మన ఫిఫ్టీన్ కేజీ మటన్ రెసిపీ. ఓకేనండి, నా వీడియోని తప్పక లైక్ చేయండి.